అక్షయ కళ్లకు గంతలు కట్టి రోడ్డు దాటి వెళ్ళి చెట్టును టచ్ చేసి మళ్ళీ యువతలకి రావాలి అని కావేరి చెప్తుంది. కావేరి అక్షయ్ను కళ్లకు గంతలు కట్టి రోడ్డు మీదకు వదిలేస్తుంది. వెహికల్స్ వస్తూ ఉంటే అక్షయ కళ్లకు గంతలు కట్టుకొని రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కావేరి, పదరా, ఈ వెహికల్స్లో ఏదో ఒక వెహికల్ ఆ అక్షయ్కు తగిలి దెబ్బకి చస్తుంది, మనం ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి బంటుతో చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ మాత్రం రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటుంది. ఇక బంటు కావేరి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. అమ్మ, ఈ పాటికే అక్షయ్కు ఏదో ఒకటి జరిగి ఉంటుందా అని బంటు కావేరిని అడుగుతూ ఉంటాడు. అరవకురా, ఈ విషయం గురించి నీకు తెలియనట్టే ఉండు, ఆ వార్త కూడా తొందరలోనే మన చెవిలో వినిపిస్తుందిలే. లోపలికి వెళ్ళాక ముసలి వాళ్ళు గుచ్చి గుచ్చి అడుగుతారు, నీకేం తెలియదని చెప్పు అని కావేరి చెప్తుంది. సరేమ్మా అని బంటు అంటాడు. ఇక బంటు ఇంట్లోకి వెళ్ళగానే బంటు అక్షయ్ ఎక్కడా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. కావేరి బంటు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఒరే బంటు, నిన్నేరా అడిగేది, రోజు స్కూల్ నుంచి నిన్ను అక్షయే తీసుకొస్తుంది కదా, ఈరోజు అక్షయ్ రాలేదేంటి అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఈరోజు స్కూల్ వదిలే టయానికి అక్షయ్ స్కూల్ దగ్గరకు రాలేదు తాతయ్య అని బంటు చెప్తూ ఉంటాడు. అక్షయ్ ఎక్కడికి వెళ్ళుంటుంది అని శాంతమ్మ అంటూ ఉంటే ఎక్కడో షికార్లు తిరగటానికి వెళ్ళుంటుంది అని కావేరి చెప్తుంది. శివశివ, చిన్నపిల్లని పట్టుకొని ఏంటమ్మా ఆ మాటలు అని శాంత అంటుంది. అది చిన్నపిల్ల, దేశముదురు అని కావేరి అంటుంది. ఏంటి ఏమైంది అని మాధవ్ వచ్చి అడుగుతూ ఉంటాడు. ఆ పిల్ల రాక్షసి కనిపించట్లేదంట, మమ్మల్ని నిలదీస్తున్నారు అని కావేరి చెప్తూ ఉంటుంది. అక్షయ్ ఎక్కడికి వెళ్ళుంటుంది అని పూజారి గారు అంటూ ఉంటే బయటికి వెళ్ళి వెతుకుదాం పదండి అని శాంత అంటుంది. ఇక అప్పుడే అక్షయ తాతయ్య అని చాలా సంతోషంగా లోపలికి వస్తుంది. అక్షయను చూసి బంటు కావేరి షాక్ అవుతారు. ఈ అక్షయ ఎలా వచ్చింది, ఎలా రాగలిగింది అని కావేరి ఆలోచిస్తూ ఉంటుంది. రామ్మ అక్షయ రా, నీకోసం ఎంత కంగారు పడుతున్నామో తెలుసా అని పూజారి గారు అంటూ ఉంటారు. ఇక అక్షయ వెనకే అవని శ్రీకర్ కూడా వస్తారు. మీరు కంగారు పడ్డంత పనైంది నారాయణరావు గారు అని అవని అంటుంది. ఏం జరిగిందమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటే అవని కోపంగా కావేరి వైపు చూస్తూ ఉంటుంది. ఏం జరిగిందని అడుగుతుంటే నువ్వు నా మోహం చూస్తావేంటి అని కావేరి అవనిని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అవని కోపంగా కావేరి దగ్గరకు వెళ్ళి కావేరి చంప పగలగొడుతుంది. నా భార్యను ఎందుకు కొట్టారు అని మాధవ అడుగుతూ ఉంటాడు. నీ భార్య చేసిన పనికి కొట్టడం కాదు, చంపేయాలన్నంత కోపం వస్తుంది అని శ్రీకర్ అంటాడు. మేము రావటం కాస్త ఆలస్యం అయి ఉంటే అక్షయ చనిపోయేది అని శ్రీకర్ చెప్తాడు. ఏం జరిగింది బాబు అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఏం జరిగిందో నేను చెప్తాను వినండి అని అవని జరిగిందంతా కూడా పూజారి గారికి చెప్తూ ఉంటుంది. నేను శ్రీకర్ గారు కారులో వస్తూ ఉంటే అక్షయ కళ్లకు గంతలు కట్టుకొని రోడ్డు క్రాస్ చేస్తూ ఉంది. కరెక్ట్గా అక్షయను వెహికల్ గుద్దబోతూ ఉంటే నేను శ్రీకర్ గారు వెళ్ళి అక్షయను పక్కకు లాగాము.
ఏంటి అక్షయ ఈ పిచ్చి పని, ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నావని నిలదీస్తే, ఇది పిచ్చి పని కాదు, కావేరి ఆంటీ నాకు పెట్టిన టెస్ట్ అని అక్షయ్ చెప్పింది. ఏంటి ఆ టెస్ట్ అని అడగగానే కావేరి ఆంటీని స్కూల్లో జాయిన్ చేయమని అడిగాను. అప్పుడు ఆంటీ నా కళ్లకు గంతలు కట్టి రోడ్డు క్రాస్ చేస్తే గనక కావేరి ఆంటీ నన్ను స్కూల్లో జాయిన్ చేస్తా అంది. నాకు స్కూల్లో జాయిన్ అయ్యి చదువుకోవాలని ఎప్పటి నుంచో కోరిక. అందుకే కావేరి ఆంటీ పెట్టిన టెస్ట్లో పాస్ అవ్వటం కోసమే కళ్లకు గంతలు కట్టుకొని రోడ్డు క్రాస్ చేస్తున్నాను అని అక్షయ అవని శ్రీకర్లకు జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇదే విషయాన్ని అవని శ్రీకర్ పూజారి గారికి చెప్తూ ఉంటారు. ఇక వెంటనే పూజారి గారు, ఒసే నువ్వు అసలు ఆడదానివేనా, నీకు మనసు అనేది ఉందా అని కావేరిని నిలదీస్తూ ఉంటే, ఏంటండి మీ నాన్నగారు అలా మాట్లాడుతుంటే మీరు ఒక్క మాట కూడా మాట్లాడరు అని కావేరి మాధవని అడుగుతూ ఉంటుంది. ఏంట్రా ఈ సమయంలో కూడా నీ భార్యనే వెనకేసుకొస్తావా అని శాంతమ్మ అంటుంది. చిన్నపిల్లని చంపాలనుకున్నావు, నీకు మంచి జరుగుతుందా, నీ బిడ్డకి మంచి జరుగుతుందా, నీ భర్తకు మంచి జరుగుతుందా అని అవని అడుగుతూ ఉంటుంది. చిన్నపిల్ల ఏం పాపం చేసిందని తన్ను చంపాలన్నంత కసి పెంచుకున్నావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇదన్నీ అబద్ధాలు చెప్తుంది, దీని మాటలు నమ్మొద్దు అని కావేరి అంటుంది. ఛీ నోర్మోయ్, ఇంకా అబద్ధాలు చెప్తున్నావు అని అవని అంటుంది. ఎక్కువగా మాట్లాడకండి అని కావేరి అంటుంది. నువ్వు ఎక్కువగా మాట్లాడకు, ఎక్కువగా మాట్లాడితే కనుక చిన్నపిల్ల పైన హత్యా ప్రయత్నం చేశావని పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అవని చెప్తుంది. ఇంకా అప్పుడే మాధవ, కావేరి నువ్వు లోపలికి రా అని చెప్పి కావేరిని బంటుని తీసుకొని మాధవ లోపలికి వెళ్తాడు. చాలా thanks అమ్మా, సమయానికి వచ్చి అక్షయ్ను దేవుళ్ళ కాపాడారు అని మాధవ శాంతమ్మ అవని శ్రీకర్కు చెప్తూ ఉంటారు. అక్షయ ఎప్పుడు కూడా అలాంటి రాక్షసి మాట విని ఇలాంటి పనులు చెయ్యకమ్మా అని శాంతమ్మ అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ, మేడం సార్ స్కూల్లో జాయిన్ అవ్వాలంటే తల్లిదండ్రులుగా ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలంట, నాకు చదువుకోవాలని బాగా కోరికగా ఉంది, నా బాధ్యత మీరు తీసుకుంటారా? మిమ్మల్ని అమ్మ అని మిమ్మల్ని నాన్న అని అనుకోమని మీరే చెప్పారు కదా, నా పట్ల తల్లిదండ్రుల బాధ్యత తీసుకొని నన్ను స్కూల్లో జాయిన్ చేస్తారా అని అక్షయ అవని శ్రీకర్లను అడుగుతూ ఉంటుంది. తప్పమ్మా, అలా అడగకూడదు, చనువు ఇచ్చారు కదా అని అతి చనువు కోసం ప్రయత్నించకూడదు, వాళ్ళు కావలసినవన్నీ కొనిస్తున్నారు, తల్లిదండ్రుల బాధ్యత అనేది చాలా గొప్పది, ఏ జన్మ బంధవం ఉంటే గానీ అలా చేయలేవరు అని పూజారి గారు శాంతమ్మ అక్షయ్కు చెప్తూ ఉంటారు. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి మేడం అని అక్షయ్ చెప్తుంది. నారాయణరావు గారు పాప జాగ్రత్త, మేము ఇక బయలుదేరుతాం అని శ్రీకర్ చెప్తాడు. అవని శ్రీకర్ ఇద్దరు కూడా బయటికి రాగానే, అవని నీతో ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను, అక్షయ అడిగిన విషయం గురించి ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుంది. అక్షయ్ కోసం ఎన్నో చేస్తున్నాము, ఇప్పుడు విద్యాదానం కూడా చేస్తే గనక తన భవిష్యత్తు బాగుంటుంది. నాకు తండ్రిగా అక్షయ్ను స్కూల్లో జాయిన్ చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, అలా అని చెప్పి నేను వాళ్ళ ముందు మాట ఇవ్వటానికి వెనకాడాను, ఎందుకంటే నీ ఒపీనియన్ ఏంటో తెలుసుకోవాలని అని శ్రీకర్ అంటాడు. నాకు ఇష్టం లేదు అని అవని చెప్తుంది. అదేంటవని, నీకు అక్షయ్ అంటే ఇష్టమే కదా అని శ్రీకర్ అడుగుతాడు. అక్షయ్ అంటే ఇష్టమే, తల్లిగా నన్ను ఒక్కదాన్ని బాధ్యత తీసుకోమంటే సంతోషంగా అక్షయ్ను స్కూల్లో జాయిన్ చేసి చదువు చెప్పించేదాన్ని, కానీ మీకు భార్య స్థానంలో ఉండమని నన్ను అడిగింది.
నాకు అది ఇష్టం లేదు అని చెప్పి అవని చెప్తుంది. ఎందుకు అవని తిప్పి తిప్పి అక్కడికే వస్తావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నాకు జరిగిన అవమానాన్ని నేను మర్చిపోలేదు, అందుకే తిప్పి తిప్పి అక్కడికే వస్తున్నాను. ఏ విషయంలో నా మనసు ముక్కలైందో తిరిగి తిరిగి అక్కడికే వస్తాను అని అవని చెప్తుంది. నేను ఎంత దగ్గర అవ్వాలనుకున్నా నాకు దూరం అవ్వాలనుకుంటున్నావు, త్వరలో నీలో మార్పు రావాలని కోరుకుంటున్నాను అని శ్రీకర్ అంటాడు. బయలుదేరదామా అని అవని అంటుంది. ఇక శ్రీకర్ అవని వైపు అలానే చూస్తూ ఉంటే అవని పట్టించుకోకుండా కారులో కూర్చుంటుంది. ఇక అవని శ్రీకర్ అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్తారు. గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి స్టాఫ్ అంతా కూడా చెప్తూ ఉంటారు. ఇక అవని తన క్యాబిన్కి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. స్టాఫ్లో ఒక అమ్మాయి శిరీష అని అవని దగ్గరకు వస్తుంది. ఏంటి ఇలా వచ్చావు అని అవని అడుగుతూ ఉంటుంది. నీతో మాట్లాడటానికి వచ్చాను అని శిరీష చెప్తుంది. ఏం మాట్లాడాలి అని అవని అడుగుతుంది. ఈ మధ్య నువ్వు శ్రీకర్ సార్ కారులో తిరుగుతున్నావేంటి అని శిరీష అడుగుతూ ఉంటుంది. దాన్ని తిరగటం అనరు, అవసరానికి ఎక్కటం అంటారు అని అవని చెప్తుంది. నా దృష్టిలో అది తిరగటమే అని శిరీష చెప్తుంది. అయితే నీలోనే తప్పున్నట్టుంది, దాన్ని కర్షణ చేసుకో అని అవని చెప్తుంది. ఆ మధ్య నేను శ్రీకర్ సార్కి లవ్ లెటర్ రాస్తే పెళ్ళైన వాళ్ళను ప్రేమించడం తప్పు అనని నాకు తెగ లెక్చర్లు ఇచ్చావు కదా, ఇప్పుడేంటి మరి నువ్వు చేస్తుంది కూడా అదే పని కదా అని శిరీష అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ సార్ నావాడు, నువ్వు నిన్నగాక మొన్న ఆఫీస్కి వచ్చావు, నేను ఎప్పటి నుంచో ఇదే ఆఫీస్లో పనిచేస్తున్నాను. శ్రీకర్ సార్ జోలికి ఇంకొకసారి నువ్వు వెళ్ళినట్టు చూసినా, ఆయన కారులో తిరిగినట్టు చూసినా నేను ఊరుకోను అని శిరీష అవనికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చంప పగలగొడతాను అని అవని అంటుంది. నా చంపే పగలగొడతావా? నేను మళ్ళీ రేపు శ్రీకర్ సార్కి లవ్ లెటర్ రాసి టేబుల్ మీద పెడతాను, ఏం చేస్తావో చూస్తాను అని శిరీష చెప్తుంది. అప్పుడే శ్రీకర్ వచ్చి శిరీష మాట్లాడుతున్న మాటలను వింటాడు. శిరీష, నాకు ఆ రోజు లవ్ లెటర్ రాసింది నువ్వా అని అడుగుతూ ఉంటాడు. అవును సార్, మీరంటే నాకు చాలా ఇష్టం, అందుకే మీకు ఆ రోజు లవ్ లెటర్ రాశాను అని శిరీష చెప్తూ ఉంటుంది. నా పర్సనల్ లైఫ్ గురించి నీకు తెలుసు కదా శిరీష అని శ్రీకర్ అంటాడు. తెలుసు సార్, ఆ రోజు ఈ అవని కూడా నాకు ఇలాగే క్లాస్ పీకింది. మీలాంటి హ్యాండ్సమ్ హస్బెండ్ని వదిలేసి వెళ్ళినా మీ వైఫ్ గురించి బాధపడకండి, అది ఆవిడ బ్యాడ్ లక్ అనుకోండి, నేను దాన్ని లక్గా మార్చుకోవాలనుకుంటున్నాను. అవును శ్రీకర్ సార్, నేను మీతో కలిసి జర్నీ చేయాలనుకుంటున్నాను, మీతో లైఫ్ పంచుకోవాలనుకుంటున్నాను అని శిరీష చెప్తూ ఉంటే, Sirisha don't cross your limits అని చెప్పి శ్రీకర్ అంటాడు. మీరు మీ నోటితో నా పేరు పిలుస్తుంటే నా ఒళ్ళు పులకరిస్తుంది సార్ అని శిరీష చెప్తుంది. అయినా ఇంకేంటి సార్, మీరు మీ వైఫ్ గురించి ఆలోచిస్తున్నారా ఏంటి? అయినా ఆవిడ ఈ పాటికే ఎవరో ఒకరిని పెళ్లి చేసుకొని ఉంటుంది అని శిరీష అనటంతో శిరీష అని చెప్పి శ్రీకర్ శిరీషపై చెయ్యెత్తుతాడు. అసలు నువ్వు ఆడదానివేనా? ఒక ఆడదాని గురించి అలా నీచంగా మాట్లాడటానికి నోరు ఎలా వస్తుంది? సీతాదేవి గురించి శూర్పణఖ మాట్లాడటం కరెక్ట్ కాదు. నా భార్య గురించి నీకేం తెలుసు? మేమిద్దరం దూరమై ఐదు సంవత్సరాలైనా కూడా ఇంకా తను నన్నే ప్రేమిస్తుంది. మరొక పెళ్లి కూడా చేసుకోకుండా నా కోసమే ఎదురు చూస్తుంది. కుటుంబాన్ని ప్రేమించడం కోసమైనా, భర్తను ప్రేమించడం కోసమైనా తనుకి సాట్ అనేది లేదు.
తనంటే నాకు ప్రాణం, నేనంటే తనకి ప్రాణం. ప్రాణం అన్న మాట చాలా చిన్నది, తన కోసం జీవితం మొత్తం కూడా ఎదురు చూస్తాను అని శ్రీకర్ శిరీషతో చెప్తూ ఉంటే, సారీ సార్, మీ ఇద్దరి మధ్య ఇంత బాండింగ్ ఉందని తెలియక నేను ఇలా ప్రవర్తించాను, I'm extremely sorry అని చెప్పి శిరీష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శిరీష అక్కడి నుంచి వెళ్ళిపోగానే, నా మీద నీకు ప్రేమ చచ్చిపోలేదు, అందుకే శిరీష అన్న మాటలకు నీకు కోపం వచ్చింది, నేను బయటపడుతున్నాను, నువ్వు బయటపడట్లేదు, అంతే తేడా. ఇదిగో నీ స్కూటీ కీస్, కీసు పోలేదు, మన ఇద్దరం సరదాగా గడపొచ్చు అని చెప్పి తాళాలు నేనే దాచిపెట్టాను అని చెప్పి శ్రీకర్ అవనికి కీస్ ఇచ్చి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు పూజారి గారు తాళపత్ర గ్రంథాలను పరిశీలిస్తూ ఉంటారు. అప్పుడు అక్షయ్ వెళ్ళి ఏం చూస్తున్నావు తాతయ్య అని అడుగుతూ ఉంటుంది. నీ జీ జన్మ రహస్యం గురించి తెలుసుకుందామని ప్రయత్నం చేస్తున్నాను తల్లి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అక్షయ్ జన్మ రహస్యం మీ విద్యకు అందట్లేదంటే చాలా ఆశ్చర్యంగా ఉందండి అని శాంతమ్మ చెప్తూ ఉంటుంది. తాతయ్య, నా తల్లిదండ్రులకు నేను దూరం అయ్యానని నాకు కూడా బాధగా ఉంది, కానీ మీరు ఎక్కువ ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి. ఆ అమ్మవారే మా ఇద్దరిని విడదీసింది, ఏదో ఒక సమయంలో అమ్మవారే తప్పకుండా మమ్మల్ని కలుపుతుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. లేదు తల్లి, గాల్లో దీపం పెట్టి నువ్వే దిక్కని చెప్పడం కరెక్ట్ కాదు. రేపు గుడిలో సంకల్ప సిద్ధి యాగం జరుగుతుంది, అది చాలా పవిత్రమైంది, దాన్ని నీ చేతుల మీద దగ్గరుండి జరిపిస్తాను. అప్పుడు అమ్మవారు తప్పకుండా నీ జన్మరహస్యాన్ని ఏదో ఒక ఆధారాలను మాకు తెలిసేలా చేస్తుంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని చిన్న పాప బొమ్మ పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.